ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై స్థానాల్లో గెలుస్తుందని మాజీ ఎంపీ చింతా మోహన్ ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీలోకి సినీ హీరో చిరంజీవిని ఆహ్వానిస్తున్నామన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి విశేష ఆదరణ లభిస్తుందని ఆయన తెలిపారు. రానున్న ఎన్నికల్లో లెఫ్ట్ పార్టీలతో కలిసి పోటీ చేస్తామంటున్న చింతా మోహన్తో మా ప్రతినిధి నరేష్ ఫేస్ టు ఫేస్.
ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్కు పూర్వవైభవం తెచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ నేతలు ప్రణాళిక సిద్ధం చేశారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే వైఎస్ షర్మిల పీసీసీ చీఫ్ బాధ్యతలు కూడా చేపడుతున్న తరుణంలో ఇటు జిల్లాల వారీగా కూడా కాంగ్రెస్ సంబంధించినటువంటి నేతలంతా కూడా ఇప్పటికే ప్రజల వద్దకు వెళ్ళేటువంటి ప్రణాళిక సిద్ధం చేసిన పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం మనతో పాటు కాంగ్రెస్ యొక్క ఏ విధంగా ముందుకు వెళ్ళబోతుంది ఆంధ్రప్రదేశ్లో అనే విషయం మనతో మాట్లాడేందుకు కూడా ఏదైతే మాజీ కేంద్ర మంత్రికి సంబంధించినటువంటి తిరుపతి పార్లమెంట్ సభ్యులు చింతామోహన్ ఉన్నారు. ఒకసారి ఆయనతో మనం మాట్లాడదాం. సార్ చెప్పండి, ప్రధానంగా ఏపీలో కాంగ్రెస్ పూర్వ వైపును తీసుకొచ్చేందుకు కూడా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ రాబోయేటువంటి ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ విధంగా ముందుకు వెళ్ళబోతుంది, ఎలాంటి ప్రణాళిక సిద్ధం చేశారు?
ప్రణాళిక కాంగ్రెస్ పార్టీ కంటే ముందు ప్రజలే ప్రణాళిక తయారు చేసేసారు. వాళ్లకున్నటువంటి విరక్తి, ప్రాంతీయ పార్టీల పైన ఉన్నటువంటి విరక్తి, వాళ్ళకున్నటువంటి నిరాదరణ వల్ల వాళ్ళందరూ మైనారిటీలు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్ళందరూ కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసేదానికి తయారుగా ఉన్నారు. మేము చేస్తున్నటువంటి ప్రణాళిక, కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రణాళిక ఏంటంటే, వాళ్ళు వేసే ఓటులను ఏ విధంగా బూత్లో ఓటుగా మార్చుకోవాలన్న దానికి మేము ప్రణాళికలు తయారు చేస్తున్నాం. ప్రతి ఊ ప్రతి మండల కేంద్రంలో మాకు వాళ్ళకి బూత్ కమిటీలని వేసుకుంటూ మేము మా తంటాలు మేము పడుతున్నాం.
అంటే గతంలో కాంగ్రెస్ పార్టీకి ఏపీ ప్రజలు పట్టం కట్టినటువంటి పరిస్థితి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఉన్నప్పుడు, అయితే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో కూడా శూన్యమైనటువంటి పరిస్థితిలో మళ్ళా ఎలాంటి పరిస్థితులు నెలకోబోతున్నాయి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో?
ఈరోజు ఎవరు విభజన గురించి పేదవాడు కానీ, నిరుద్యోగి కానీ, మరి ఉద్యోగస్తులు కానీ ఆలోచించటం లేదు. వాళ్ళు ఆలోచిస్తున్నది ఏంటంటే బియ్యం ధర ఎంత, నూనె ధర ఎంత, గ్యాస్ ధర ఎంత, ఆర్టీసీ బస్ ఛార్జీలు ఎంత, ఈ వీటిని గురించి ఆలోచిస్తున్నారు, కరెంట్ ఛార్జీలు ఎంత, వీటిని గురించి ఆలోచిస్తున్నారే కానీ విభజన గురించి ఆలోచించటం లేదు. ఇది వాస్తవం. వాళ్ళకి ఈరోజు కావాల్సిందంటే ఉద్యోగం, వాళ్ళకి ఈరోజు కావాల్సింది ఏంటంటే పోలీస్ స్టేషను, తాలూకా ఆఫీసులకి వెళితే ఆదరణ, మరి వాళ్ళకి బిడ్డలకు స్కాలర్షిప్లు, వాళ్ళకి కావాల్సింది ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్లో అప్పులు, ఇవి కోరుకుంటున్నారు తప్ప, ఇళ్ళు కోరుకుంటున్నారు తప్ప, మరి జరిగిపోయిన పది సంవత్సరాల నాడు జరిగిన దాని గురించి ఈరోజు వాళ్ళు ఆలోచించే పరిస్థితుల్లో లేరు.
ప్రస్తుతం కాంగ్రెస్ అధిష్టానం వైఎస్ షర్మిలకు పీసీసీ చీఫ్ బాధ్యతలు ఇవ్వబోతున్నారు. అయితే ఆమె యొక్క సారథ్యంలో మీరందరూ ముందుకు వెళ్ళబోతున్నారా?
అయ్యా, నేను ఒక్కటే ఒక్కటి చెప్తున్నా, సారథ్యం అవన్నీ కాదు కానీ మేమందరం మరి ఇందిరాగాంధీ మరి ఆ కుటుంబానికి మేమందరం విధేయులు. వాళ్ళు ఎవరిని పెట్టినా కూడా వాళ్ళని మేము వాళ్ళు ఏం చెప్తే, ఇందిరాగాంధీ ఫ్యామిలీ ఏం చెప్తే అది చేస్తాం.
మరొకటి, ఏదైతే కాంగ్రెస్ పార్టీలో చిరంజీవి ప్రస్తుతం ఉన్నట్టుగా మీరు చెప్తున్నారు, ఏంటి చిరంజీవిని మళ్ళీ ఆహ్వానిస్తున్నారా? ఒకవేళ రాష్ట్రంలో ఆయన సేవలు ఏ విధంగా మీరు కొనసాగించేందుకు ముందు తీసుకెళ్తారు?
హృదయపూర్వకంగా చిరంజీవి గారిని తిరుపతి అసెంబ్లీ నుంచి పోటీ చేయమని నేను ఆయన్ని ఆహ్వానిస్తున్నాను తల వంచి. ఆయన ఎమ్మెల్యేగా నేను ఎంపీగా ఉన్నాం రెండు వేల తొమ్మిదిలో. ఆయన పో పోటీ చేస్తే తిరుపతి నుంచి కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తే యాభై వేల ఓట్లతో మేము గెలిపించేదానికి మేము తయారుగా ఉన్నాం. ఆయన తప్పనిసరిగా ఆయన కానీ ఎస్ అంటే ఆయన ఎమ్మెల్యే కావడమే కాదు, నేను కాంగ్రెస్ పార్టీతో మా ఢిల్లీలో ఉన్న పెద్దలతో మాట్లాడి ఆయన ముఖ్యమంత్రి చేసేదానికి కూడా సన్నద్ధతతో ఉన్నాను.
అయితే ఇది అధిష్టానం ఒప్పుకుంటుందా? ఒకవైపు వైఎస్ షర్మిల అధినేత ఏదైతే ఇప్పటికే పీసీసీ బాధ్యతలు ఉన్నాయి, మరోవైపు చిరంజీవి గురించి మీరు మాట్లాడుతున్నారు, సీఎం రేసులో కూడా ఉన్నట్టుగా ప్రకటిస్తున్నారు. ఎలా ఉండబోతుంది అంటారు రాష్ట్ర రాజకీయాలు?
నేను చెప్పలేదు ఆయన రేసులో ఉన్నారని. నేను తిరుపతి నుంచి అభ్యర్థిగా పోటీ చేయమని అడుగుతున్నాను. ఆయన కాంగ్రెస్లో ఇంకా సభ్యత్వం ఉంది, కాంగ్రెస్ పార్టీకి ఆయన మరి ఢిల్లీ పెద్దలతో మంచి పరిచయాలు ఉన్నాయి. ఆయన పోటీ చేస్తే గెలవడం ఖాయం. గెలిచిన తర్వాత మరి కాపులు బలిజలు కోరుకుంటున్నారు మా వాళ్ళు ముఖ్యమంత్రి కావాలి అని. ఆ నేతృత్వంలో తప్పనిసరిగా నేను మా కాంగ్రెస్ పెద్దలతో నేను మాట్లాడి వాళ్ళని ఒప్పించే ప్రయత్నం నేను ఖచ్చితంగా చేయగలనని తెలియజేస్తున్నాను.
అయితే మీరు చెప్పినటువంటి ఏదైతే పాయింట్ ఉందో కాపులకు సంబంధించినట్టు ఓట్ బ్యాంకింగ్ లాగే అందుకంటున్నారు. మరోవైపు తమ్ముడు ఇప్పటికే జనసేనకు సంబంధించిన పార్టీని ఇటు టీడీపీలో కూడా విలీనం చేయడం జరిగింది. ఆయన కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా కూడా సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామంటున్నారు. మీరేమంటారు?
ఆయన ఉద్దేశం అయింది, నా ఉద్దేశం నాది. నేను మా పార్టీని మేము గెలిపించుకోవాలి, మా ప్రయత్నాల్లో మేము ఉన్నాం. నూట ముప్పై సీట్లు వస్తాయని కూడా తెలియజేస్తున్నా. చిరంజీవి గారు మా పార్టీలో ఉన్నారు కాబట్టి నేను ఆయన్ని వినయంగా నేను ఆహ్వానిస్తున్నాను.
మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలకు ఎలా మీరు అభ్యర్థన చేయబోతున్నారు? ఏ అంశంతో మీరు ముందుకెళ్ళబోతున్నారు?
ఆయా కోల్పోయినటువంటి ప్రతిదాన్ని మేము ఇస్తామని చెప్తాం. ముఖ్యంగా పాత పింఛన్ విధానాన్ని ప్రభుత్వ ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులకు మేము ఇస్తాం. మరి అంగన్వాడీ కేంద్రాలు అక్కడ స్ట్రైక్ చేస్తున్నటువంటి వాళ్లకు వాళ్ళు అడిగిన విధంగా ఇరవై వేల రూపాయలు మేము నెలకి ఇచ్చేదానికి తయారుగా ఉన్నాం. సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్న వాళ్ళకు కూడా పేరు అది వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి వేజ్ రివిజన్ కూడా ఇచ్చేదానికి తయారుగా ఉన్నాం. మరి అంతేకాదు, ఎస్సీలకు ఇళ్ళు, ప్రతి ఒక్కరికి ఇళ్ళు, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు, ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ మేము తిరిగి మళ్ళీ మామూలు పరిస్థితులు తీసుకొస్తాం. ఇంట్లో ఎంతమంది చదువుకున్నా ప్రతి ఒక్కరికి స్కాలర్షిప్లు ఇస్తాం. మరి ఎస్సీలకు ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని, వాళ్ళకు ప్రతిష్టను మేము నిలబెట్టే విధంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనారిటీలకు మేము చేస్తామని తెలియజేస్తాం.
ఇది మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సమీపిస్తున్న వేళ పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కూడా కాంగ్రెస్ సంబంధించినటువంటి నేతలు పూర్తి స్థాయిలో వ్యూహం రచిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మరోవైపు మాజీ కేంద్ర మంత్రి, తిరుపతి మాజీ ఎంపీగా ఉన్నటువంటి చింతామోహన్ పూర్తి స్థాయిలో కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏదైతే చిరంజీవిని మళ్ళా కాంగ్రెస్ సంబంధించినటువంటి పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం, తిరుపతి నుంచి కూడా ఆయన పోటీ చేస్తే ఖచ్చితంగా కూడా సీఎం చేసే వరకు కూడా అధిష్టానంతో మేము మాట్లాడతామంటూ కూడా ఆయన వ్యాఖ్యలు ప్రస్తుతమైనటువంటి రాష్ట్రంలో ఒక దారి అయితే తీస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ పూర్వ వైభవంపై చింతామోహన్ తాజా అప్డేట్స్. కెమెరా పర్సన్ వెంకయ్యతో నరేష్, నెల్లూరు నుంచి.